Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని సీతారాంపూర్లో బృందావన్ కాలనీ దగ్గర సాగే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలియజేస్తున్నాడు. సో ఎందుకోసం ఏంటి అని మనం ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళందరూ దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకొని జీవనం సాగిస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా అక్కడ ఒక రోడ్డు ఉందని చెప్పేసి వాళ్ళకు తెలియడం వల్ల అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్నారు. బట్ ఇప్పుడు కొత్తగా పర్సన్స్ వచ్చి ఇక్కడ రోడ్ లేదంటూ అక్కడ ఇంటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంతకుముందు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అలాగే చేస్తే వీళ్ళందరూ వెళ్ళి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మున్సిపల్ శాఖ అధికారులకు కానివ్వండి, కలెక్టర్కి కానివ్వండి. సో వాళ్ళు అప్పుడు వచ్చి అవన్నీ కూడా తొలగించడం జరిగింది, వీళ్ళకు దారి ఇవ్వడం జరిగింది ఈ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ కూడా. బట్ ఇప్పుడు మళ్ళా వేరే పర్సన్స్ వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. రోడ్ అంతా కూడా ఈ స్థలం మాది, ఇక్కడ రోడ్డు లేదు అని చెప్పేసి. సో రోడ్ లేకపోతే మేము అన్ని అన్ని ఇల్లులు కట్టుకొని ఇంతమంది పబ్లిక్ మాకు రోడ్ లేకపోతే ఎక్కడి నుంచి వెళ్తాం, మేము ఎలా నడుస్తూ వెళ్ళాలి అంటూ కూడా వీళ్ళందరూ చాలా సార్లు ఈ మధ్య కూడా కలెక్టరేట్ లో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ శాఖ అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ ఎవరు పట్టించుకోవడం లేదంట. సో ఈ రోజు ఆ వ్యక్తి నిరసన తెలియజేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కడం జరిగింది. సో చూడాలి మరి వీళ్ళకి రోడ్ లేదు. ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి రోడ్ లేకపోతే మేము ఇల్లు కట్టుకొని ఏం లాభం మేడం, ఎలా నడవాలి, మాకు రోడ్ లేనిది అంటూ కూడా ఆ, వీళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రస్తుతం వెంకటేశ్వరరావు గారు అయితే ట్యాంక్ మీదనే ఉండడం జరిగింది. ఆ, మరి పోలీసులు వచ్చి ఆ, దిగమని చెప్పడమే, దిగండి అని చెప్పి ఆ, సంధాయించి వెళ్ళడం జరిగింది. మీ పరిస్థితి అర్థం చేసుకుంటాం, మీకు తగిన పరిష్కారం చేస్తామంటూ కూడా. ఆ, కానీ సారు ఒప్పుకోలేదు. ఆ, కలెక్టర్ కానీ ఇంకా ఎవరైనా అధికారులు వచ్చి మాకు పరిష్కరిస్తేనే మేము వాటర్ ట్యాంక్ దిగుతా అంటూ కూడా చెప్పడం జరిగింది. అమ్మ, అసలు ఏం జరిగింది? సార్ ఎందుకు ట్యాంక్ ఎక్కడం జరిగింది?
అసలు మాకు రో మేడం మాకు రోడ్ ఇష్యూ ఉంది. టూ ఇయర్స్ మాకు ల్యాండ్ మేము టెన్ ఇయర్స్ బ్యాకే తీసుకున్నారు.
ఎప్పుడు కొన్నారు ల్యాండ్ చెప్పండి.
ఒక ప్రజెంట్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఇల్లు కట్టి.
ఓకే.
ఇక్కడ టూ ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇట్లనే. మాది రోడ్డే అది, రోడ్డును కబ్జా చేస్తూ ఇది మాది ఫ్లాట్ మాది ఫ్లాట్ అని రోడ్డు టూ ఇయర్స్ బ్యాకే కట్టిర్రు అది. అట్లనే అట్లా మున్సిపల్ అధికారులకు కాంప్లిమెంట్ ఇస్తే వచ్చిర్రు, వచ్చి కూలగొట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కట్టిర్రు.
ఇప్పుడు మీకు దారి లేకుండా ఉందా?
మాకు దారి లేదు,
మాకు మొత్తానికి లేదు దారి.
మాకు దారి కావాలి, మాకు న్యాయం కావాలి.
మరి ఎక్కడైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందమ్మా మీరు కలెక్టర్ ఆఫీస్లో కానీ?
ప్రజావాణిలో త్రీ టైమ్స్ కాంప్లిమెంట్ ఇచ్చినాం, కలెక్టర్ దాకా పోయింది మేడం. ఎవ్వరు వస్తలేరు, మున్సిపల్ అధికారులు ఎవ్వరు వస్తలేరు, మాకు ఎవరు వస్తలేరు.
ఒక్క నిమిషం నాన్న బంగారు.
మాకు న్యాయం కావాలి మేడం.
కోసం సార్ ఇప్పుడు ట్యాంక్ ఎక్కడం జరిగింది.
ఆ, అందుకోసమనే అన్నిసార్లు కాంప్లిమెంట్ అన్ని ప్లేసులలో ఇచ్చినా కానీ ఎవరు ఏ అధికారులు వస్తలేరు. మాకు ఎవరు కొంచెం కనీసం చూసుకొని కూడా వెళ్తలేరు.
ఎన్ని గుంటలమ్మా అది ల్యాండ్?
మాది రెండు గుంటలు, రెండున్నర పావు, రెండు గుంటల
రెండున్నర రెండు గుంటల పావు.
గుంటల పావు ల్యాండ్లో ఇల్లు కట్టారు మీరు.
పావు ఇల్లు కట్టుకున్నాం మేము. మాకు ఫస్ట్ ఇల్లు కట్టేటప్పుడు మాకు రోడ్ అనే అది ఉన్నది ఆల్రెడీ పేపర్స్లలో అన్నిట్లల్లో రోడ్ ఉందనే కట్టుకున్నాం మేము.
లేకుంటే ఎందుకు కట్టుకున్నాం?
లేకపోతే మేము అక్కడ ఇల్లు ఎట్లా, ఫ్లాట్ ఎట్లా తీసుకుంటాం, ఎట్లా కట్టుకుంటాం? రోడ్ ఉందనే మేము కట్టుకున్నాం. మధ్యలో వచ్చి మాది ఫ్లాట్ అది ఇది అని ఇబ్బంది పెడుతున్నారు. టూ ఇయర్స్ అట్లనే, టూ ఇయర్స్ బ్యాక్ అట్లనే అయితే మున్సిపల్ అధికారులు వచ్చిర్రు, కూలగొట్టిర్రు.
కూలగొట్టిర్రు, పోయింది.
అదే అధికారులు ఇప్పుడు మళ్ళీ కాంప్లిమెంట్ ఇచ్చి తీ- వాళ్ళే పర్మిషన్ ఇచ్చిర్రట.
మరి మళ్ళీ మళ్ళీ ఎట్లా ఇచ్చిండు ఆయన? మున్సిపల్ ఎట్లా ఇచ్చిండు? రాజకుమార్ అట.
రాజ్ కుమార్ అనే అతను పోయినసారి కూలగొట్టించింది రాజకుమారే, అప్పుడున్న మున్సిపల్ అధికారి.
రాజకుమార్ ఎట్లా ఇచ్చిండు మళ్ళా?
ఇప్పుడు మళ్ళీ అదే అధికారి వాళ్ళకు కట్టుకోమని ఇచ్చిండట. ఎట్లా ఇస్తారు మేడం అట్లా?
ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా ఇప్పుడు మీరు?
నాకు రోడ్డు కావాలి, మాది మాకు కావాలి. మాకు వెళ్ళడానికి దారి లేదు. కష్టపడి కట్టుకున్న ఇల్లు మ్యామ్. మాకు రోడ్ లేకపోతే మేము ఎట్లా నడవాలి, ఎట్లా పోవాలి?
ఎట్లా వస్తాం, ఎట్లా పోతాం?
అందరికీ రోడే, అందరికీ
ఓకే అమ్మా.
మా ఒక్కలకే కాదు, మొత్తం మందికి రోడే, మా ఒక్కలకన్నదే కాదు.
రోడే. ఆ కాలనీ మొత్తం రోడే అది. అరే అడగండి, ఎవరినైనా అడగండి, అది ఉన్నారు సార్
ఇంకా ఉన్నారా కాలనీ వాళ్ళు? ఉన్నారా?
వాళ్ళంతా వాళ్ళేనే.
వాళ్ళంతా.
సో మా ఒక్కరి కోసం కాదు ఆ రోడ్డు, కాలనీ వాళ్ళందరి కోసం కూడా ఇప్పుడు ట్యాంక్ ఎక్కడం జరిగింది. అన్న రోడ్డు వీళ్ళందరికీ అవసరమే. ప్రస్తుతం మనతో కాలనీ వాసులు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, సారు ట్యాంక్ ఎక్కడం జరిగింది, ఏంటి అసలు మీ కాలనీకి రోడ్డు లేదా, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా?
మాకు రోడ్ లేదండి. మాకు రోడ్ల రోడ్ కావాలి.
ఉండే మేడం, ఉండే కానీ ఇప్పుడు ఇట్లా ఊకే ఆఫ్ చేయడము జరుగుతుంది. కూలగొట్టడం పెట్టడం ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇదే అవుతుంది. రేకులు వేసుకున్నారు, మళ్ళీ మేము అందరం పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేస్తా ఉన్నారు. ఆయన డిస్ డిస్ప్రెషన్లోకి పోతున్నాడు, తింటలేడు, ఏం లేదు. రోజు ఇదే గొడవ మాకు. ఆయన ఏమైనా చేసుకుంటే ఎవరికి బాధ్యత?
మరి మీరు అందరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా ఎట్లా?
చిన్న పాప.
జరిగింది మేడం. అందరం మగవాళ్ళు వెళ్ళారు, చెప్పారు, ప్రజావాళ్ళు చెప్పారు, బయట చెప్పారు. వచ్చి పోలీసులు కూడా ఇదివరకు వచ్చి సాల్వ్ చేస్తామన్నారు. మరి ఇప్పుడు వచ్చి సాల్వ్ చేస్తామంటారు. ఎంతవరకు న్యాయం అవుతుందో మాకు అర్థమవుతలేదు మేడం.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తారమ్మా మీరు అందరు?
కంపల్సరీ రోడ్డు కావాలి మేడం. మా వాడందరికి రోడ్డు లేదు కాబట్టి కంపల్సరీ రోడ్డు కావాలి. రోడ్డు కోసం ఏం కావాలి, ఏంది అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంది అనేది మాకు కూర్చోబెట్టి మాట్లాడుకుందాం.
ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం అది కంపల్సరీ.
ఇప్పుడు ఆ పర్సన్ ఏమంటున్నారంటే ఆ గోడ మొత్తం ఆ గోడ మొత్తం ఇప్పుడు కూలగొట్టండి స్పాట్, అట్లయితే నేను దిగుతా అంటున్నారు కదా. ఇప్పుడు దానికి ఏంటంటే
లేదంటే ఆల్రెడీ మనం పర్మిషన్ ఇచ్చున్నాం కాబట్టి ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి లేదండి.
అంటే ఇదివరకు కూల్చేసిన నిర్మాణం ఎట్లా ఇచ్చారు సార్?
ఎందుకంటే ఆ, ఎందుకంటే షోకాజ్ నోటీస్ ఇంకా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఎట్లా ఇచ్చిందంటే నేను చెప్పలేను. As per registration document base చేసుకొని వాళ్ళు ఇచ్చింటారు పర్మిషన్. అయినా కానీ దానికి నోటీస్, షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి షోకాజ్ నోటీస్ ఇచ్చి యాక్షన్ తీసుకోవాలండి.
ఇప్పుడు అతనికి దిగుతున్నారా సార్ మరి ఎట్లా?
ఆ, మాట్లాడుతున్నారు, డీసీపీ గారు మాట్లాడుతున్నారు. డీసీపీ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత చేస్తాం, యాక్షన్ తీసుకుంటామండి. యాక్చువల్గా నిన్ననే రావాల్సింది, యాక్చువల్గా నిన్న మీటింగ్ల వల్ల రాలేకపోయాం.
గతంలో పరీక్ష గతం
ఉమ్.
సార్ మొన్ననే వచ్చింది కదా సార్.
గతంలో కార్పొరేషన్
గతంలో అంటే ఇంకా మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఇచ్చారు.
వేరే వాడు.
పేర్లు అంత ఐడియా లేదండి. ఎవరి ఏరియా ఎవరికి వస్తుందో తెలియదు కదా. కమిషనర్.